ప్రకృతి ఒడిలో ఒక అందమైన విశ్రాంతి కేంద్రంగా రూపుదిద్దుకుంటున్న వనం రిసార్ట్ కి స్వాగతం. మన రిసార్ట్లోకి ఎలా ప్రవేశించాలి, పార్కింగ్ మరియు ప్రవేశ ద్వారాలు ఎలా ఉంటాయి, ఇవే ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వనం రిసార్ట్ కి రాగానే ముందు కనిపించే ప్రత్యేకమైన మెయిన్ ఎంట్రెన్స్ ప్రకృతి రమణీయతతో సురక్షితమైన ప్రవేశ ద్వారం ఇది. ఇక్కడే మన అతిథులను ఆహ్వానిస్తాం. రిసార్ట్లో ప్రత్యేకమైన ఏరియాలకి అనుసంధానించే ద్వారం. ఈ ద్వారం ద్వారా మీరు రిసార్ట్లోకి విశేషమైన ప్రదేశాలకు చేరుకోవచ్చు. వనం రిసార్ట్లో మీరు ప్రకృతిని ఆస్వాదిస్తూ అనేక ప్రాంతాలను అన్వేషించేందుకు అనేక ద్వారాలు, రహదారులు ఉన్నాయి. ఇవి రిసార్ట్లోని వివిధ ప్రాంతాలకు తీసుకెళ్తాయి. మరి మీ కార్ లేదా బస్సు ఎక్కడ పార్క్ చేయాలి? అందుకోసం మన దగ్గర విశాలమైన కార్ పార్కింగ్ ఏరియా ఉంది. కార్లు, బస్సులు సులభంగా పార్క్ చేసుకునేలా అన్ని ఏర్పాట్లు చేశాం. సేఫ్ మరియు కంఫర్ట్ గా పార్కింగ్ చేసుకునేందుకు మనం ప్రత్యేకంగా విస్తృత స్థలాన్ని అందించాం. మీ వాహనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ పార్క్ చేసుకునే నిశ్చింతగా ప్రకృతి అందాలను ఆస్వాదించవచ్చు.
వనం రిసార్ట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.